నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ గుప్తా అండి. ఈ మధ్యకాలంలో ఎలర్జీస్, డస్ట్ ఎలర్జీ ఉంది అంటే విపరీతమైన తుమ్ములు, ముక్కు నుంచి నీరు కారుడు, కంట్లో దురదలు, ముక్కులో దురదలు, తలంతా భారంగా ఉన్నట్టు, తలంతా పట్టేసినట్టు ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అలర్జిక్ రైనైటిస్ అంటాం. వీటికి అనేక రకాల మందులు వాడతారండి. మాంటాక్ ఎల్సీ, మాంటెలుకాస్ట్, లీవోసిట్రిజిన్ ఇలా అనేక రకాల మందులు వాడుతూ ఉన్నారు. ఇవి వాడడం వల్ల మనకు టెంపరరీ మాత్రమే తగ్గుతుందండి. లాంగ్ టర్మ్లో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే వీటికి కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా మన హోమియోపతిలో Vaibhav Homeopathy క్లినిక్ అండి మాది. ఇక్కడ మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ ఆస్తమా ఉన్నా, అంటే మన దగ్గు, ఆయాసము ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, పిల్లి కూతలు ఎక్కువ వస్తుంటాయి, అలాగే ఎలర్జీ, అలాగే బ్రీతింగ్ డిఫికల్టీ, శ్వాస ఇబ్బందికరంగా, ఇవన్నీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకు శ్వాస పరిష్కారం చేయొచ్చు. మీరు ఎలాంటి ఇంగ్లీష్ మందులు వాడక్కర్లేదు, మీరు ఇన్హేలర్స్ వాడక్కర్లేదు. ఒక్కసారి మన హోమియోపతి ట్రీట్మెంట్ మీరు వాడినట్లయితే మళ్ళీ రాకుండా చూడొచ్చండి.